Hi hello friends, welcome back to our channel. Friends, ఇవాల్టి వీడియోలో నేను యూట్యూబ్ నుంచి ఎర్న్ చేసిన మనీతో ఒక గోల్డ్ ఐటెం అయితే పర్చేస్ చేశానండి. ఇప్పుడు వరకు వచ్చిన యూట్యూబ్ మనీతో ఈ గోల్డ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా కొంచెం అయితే నేను వేయడం కూడా జరిగింది. ఒక ఐటెం తీసుకుంటే గుర్తుండిపోతుంది కదా, యూట్యూబ్ నుంచి వచ్చిన మనీతో తీసుకున్నాను అని. అందుకే ఒక గోల్డ్ ఐటెం అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను మనప్పురం రీతి జ్యువెలర్స్ అని చెప్పేసి అనంతపూర్లో తీసుకున్నాను అనమాట. వాళ్ళ దగ్గర ప్యూరిటీ చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ మటుకు గోల్డ్ అయితే అక్కడే తీసుకుంటానండి. చాలా బాగుంటుంది, ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి, డిజైన్స్ కూడా. ఓకేనా, ఇది ఏం తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ రూబీ నెక్లెస్ సెట్ అయితే నేను తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకు gross weight seventeen point two four grams ఉంది. స్టోన్ వెయిట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఫోర్ ఉంది. గ్రాస్ వెయిట్లో నుంచి స్టోన్ వెయిట్ తీసేస్తే fourteen point seven zero two net weight అయితే ఇది ఉందన్నమాట. స్టోన్ స్టోన్స్కి మనకు ఛార్జెస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వేశారు. ఇదన్నీ రూబీ స్టోన్స్ కదండి. ఇక్కడ కింద పర్ల్ కూడా వచ్చింది. మామూలు డైలీ వేర్ నెక్లెస్ చూస్తామండి, అంటే ప్లెయిన్లో చూస్తున్నాను, కానీ ఏమో ఇది చాలా బాగా ఎలిగెంట్ లుక్నిచ్చిందనమాట. ఇదైతే చాలా బాగుందండి. కింద చాంద్ బాలి టైప్ వచ్చిందనమాట పెండెంట్. చాలా సింపుల్గా చిన్న చిన్న పార్టీస్కి అలా కింద నల్లపూసలది లాంగ్ నల్లపూసల దండ వేసుకొని ఇది వేసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా బాగుందండి. మనకు ఒక ఫోర్టీన్ గ్రామ్స్లో మనకు కనపడడం కూడా చాలా ఎలిగెంట్ లుక్నైతే ఇస్తుందన్నమాట. చూడండి ఇలా ఉంది. మీకు కూడా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. వాళ్ళ దగ్గర మీకు కస్టమైజేషన్గాను ఉంటుంది. చూడండి ఇలా ఉందన్నమాట. ఇక్కడ పైన వచ్చేసి థ్రెడ్ పెట్టించాను. మీకు కావాలి అనుకుంటే చైన్ కూడా పెట్టించుకోవచ్చు అనమాట. కొంచెం వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది. టోటల్గా లుక్ అయితే ఇలా ఉందండి. ఇది వన్ ల్యాక్ పైనే వచ్చిందనమాట. ఇది చూసినట్టయితే మీకు గ్రాస్ వెయిట్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ టూ గ్రామ్స్ ఉంది. స్టోన్ వెయిట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ ఉంది. అంటే స్టోన్ వెయిట్ లెస్ చేసేస్తారు. విఏ వచ్చేసి నాకు fourteen thousand nine sixty two rupees అయితే విఏ వేశారు. ట్వంటీ త్రీ పర్సెంట్తో వేశారనమాట V A. Stone charges, ruby stones ఉన్నాయి కదండి దీంట్లో, కింద పర్ల్ కూడా ఉంది కదా. సో నాకు స్టోన్ ఛార్జెస్ అనేవి సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వేశారు. టోటల్ వచ్చేసి one lakh six thousand two four two thirty four rupees అవుతుంది. జిఎస్టీ వచ్చేసి three thousand one eighty seven rupees అయితే జిఎస్టీ వేశారు. టోటల్ అయితే నాకు one lakh nine thousand four twenty seven అయితే టోటల్ అమౌంట్ అయితే పడిందనమాట. ఇది టోటల్ నెక్లెస్ కాస్ట్ వచ్చేసి one lakh nine thousand four twenty one rupees అయితే నాకు పడిందనమాట. నా దగ్గర YouTube money అనేది ఇప్పుడు వరకు వన్ ల్యాక్ దగ్గర దగ్గర ఉండిందనమాట. సో నేనైతే గోల్డ్ అయితే ఈ అమౌంట్ ఎక్కువ అమౌంట్ ఉంది కాబట్టి గోల్డ్ అయితే పర్చేస్ చేశాను. ఇంకా కొంచెం ఒక టెన్ థౌజండ్ వరకు నేను ఇచ్చానన్నమాట. ఇదండి. దీంట్లో వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నానండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను తీసుకున్నాను అనమాట. ఇదేం యూట్యూబ్ మనీతో ఏం తీసుకోలేదు, ఇది ఒక్కటి వచ్చింది, ఇంకా టెన్ థౌజండ్ ఎక్కువ పడింది అనమాట నాకు. తర్వాత వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా నేను తీసుకున్నాను అనమాట. దీని మ్యాచ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ కూడా నేను తీసుకున్నాను. దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. అక్కడ అక్కడేమి ఇది సపరేట్ ఇది సపరేట్ ఉంది, కానీ నాకు నచ్చి ఇంకా ఇది ఇయర్ రింగ్స్ అనేది పర్చేస్ చేశాను. ఇది వచ్చేసి నాకు ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ ఏమో పడ్డాయండి. టోటల్ వచ్చేసి one lakh sixty thousand change అయితే వచ్చింది ఇయర్ రింగ్స్ అండ్ నెక్లెస్. ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మీరు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు అనమాట. Thank you thank you so much for watching.